నమస్తేనే.
నమస్తే నమస్తే అన్న.
సో ఈ కొద్ది రోజులు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అవును, టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ గెలవాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే మన జగనన్న ప్రభుత్వాన్ని మేము చూశాము. మాలాంటి యువత ఎంతోమంది మన ఆంధ్రప్రదేశ్ను వదిలేసి ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఏదో ఒక పని చేసుకోవడం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి నెక్స్ట్ అయితే మన టీడీపీ జనసేన బీజేపీ కూడా పొత్తు ఖరారు అయింది. ఇప్పుడు మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. అదే గెలవాలని నేనైతే అనుకుంటున్నా.
సో ఇప్పుడు ఏమంటున్నారంటే jagan నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి, why not 175 అంటున్నారు మరి.
అన్న, సంక్షేమాల వల్ల అభివృద్ధి అనేది మన ఏదంటారు మూర్ఖత్వం అనుకోవాలి. ఆ సంక్షేమాల వల్ల ఏదో కొద్దిగా గొప్ప కొంతమంది బాగుపడుతున్నారే కానీ ఆ భారం మన మీదే పడుతుందని ఏమంటారు గ్రౌండ్ లెవెల్ ప్రజలకైతే అర్థం కావట్లేదు. అది మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటే మంచిగా ఉంటుంది. వాళ్ళు సంక్షేమం మీద పెట్టిన దృష్టి అభివృద్ధి మీద పెట్టలేదు. అది గ్రౌండ్ లెవెల్ పల్లెల్లో ఉండే వాళ్ళకి అర్థమైతే బాగుండు. అది అర్థమయ్యే దిశగా వీళ్ళు మిగిలిన పార్టీలు వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లాలని అయితే తీసుకెళ్తే బాగుంటుంది.
కొడాలి నాని అదేవిధంగా రోజా గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళైతే వాళ్ళకి ఇచ్చిన పదవి గురించి కానీ వాళ్ళు మాట్లాడుకోకున్నట్టు ఏదో పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని వాళ్ళని తిట్టడమే పనిగా పెట్టుకుని తిరుగుతున్నారు. ఆమె ఏదో టూరిజం దాని గురించి మాట్లాడడం మానేసి ఎంత ఎప్పుడు చూసినా వాళ్ళ మీద పడి ఏడుస్తుంది. అన్నీ అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నారన్న. అదేం లేదు, వాళ్ళకి ఇచ్చిన బాధ్యతను మర్చిపోయి వాళ్ళని తిట్టడమే పనిగా పెట్టుకుని చేస్తున్నారు పని, అంతే ఏం లేదు.
సో pawan kalyan గారిని ప్యాకేజ్ స్టార్ అంటున్నారు, అదేవిధంగా 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు అంటున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదే అన్న, pawan kalyan ఏ అవినీతి ఆరోపణ లేని వ్యక్తి, ఆయనను ఏదో విధంగా మాట్లాడాలి ఏదో విధంగా అనాలి అంటే వాళ్ళకి వేరే దారులు లేవు కాబట్టి వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు. వ్యక్తిగతంగా అంటే ఎవరికి ఏం లేకున్నట్టు ఉంటాయి అన్న, ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక విధంగా ఉంటుంది. వాళ్ళు ఆర్థికంగా కానీ ఏది ఆయన చేయలేదు, ఏ నేరాలు ఏది కూడా ఆయన మీద లేవు కాబట్టి, అవినీతి ఆరోపణలు లేవు కాబట్టి ఆయనని అట్లా వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు అంతే.
సో లాస్ట్ టైం వైసీపీకి 151 సీట్స్ వచ్చాయి, సో ఈసారి 175కి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
అన్న, పోయినసారి అయితే ఏముంది, వాళ్ళ ఏదో రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి ఏదో సానుభూతితో వచ్చిన ఓట్లే తప్ప ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం అనే విధంగా వచ్చినాయి. కానీ ఆయనకు అంత సీన్ లేదు. ఆయన చేసిన అభివృద్ధి ఎవరికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి కూడా తెలుసు ఆయన ఏం చేసినాడు ఏం చేయలేదు అనేది. అంతైతే రాదన్న, వీళ్ళ అలయన్స్ ఉంది కాబట్టి వీళ్ళ గవర్నమెంటే ఫామ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నా.